చూడు ఒకసారి. కిట్టు చూడు చూడు చూడు. నీళ్ళైతే పట్టినా నడువు, అన్నం అయితే వేసపా. నిన్నే అంటున్నా, అన్నం వద్దా నీకు? దర్రి దా, నేనుగా తమ్ముని దా, ఈడ తాగుద్దా. అరే ఒకళ్ళు ఇంకొకరు గట్ల నిల్చున్నాడు అసలు లైన్ బై లైన్ అన్నట్టు. దారే అయ్యో చూడు ఒకసారి. నీళ్ళైతే పట్టినా నడువు, అన్నం అయితే వేసపా. నిన్నే అంటున్నా, అన్నం వద్దా నీకు? దర్రి దా, నేనుగా తమ్ముని దా, ఈడ తాగుద్దా. అరే ఒకళ్ళు ఇంకొకరు గట్ల నిల్చున్నాడు అసలు లైన్ బై లైన్ అన్నట్టు. దారే అయ్యో ఇటు సైడ్ అయితే ఎరువు అయితే తక్కువ ఉంది, అందుకని చెట్లే పెరగలేవు. అక్కడ ఎరువు కొంచెం మంచిగా ఉంది కాబట్టి చెట్లు కూడా బాగా వచ్చినాయి. ఇగో ఇక్కడ చిన్న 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 ఉన్నాయి. ఇక బావ అన్నాడు తర్వాత ఇక గంపతో తెచ్చన్న ఆడింత ఆడింత ఎరువు వేసి కప్పేయాలి అని చెప్పి అయితే అన్నాడు.